పేరు పేరున వారందరికీ కూడా మాగుంట కుటుంబం తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ, దాదాపు 35 సంవత్సరాలుగా మాగుంట కుటుంబాన్ని ఆదరించారు. 1991 సంవత్సరంలో మా అన్నగారు కీర్తిశేషులు సుబ్బరామరెడ్డి గారు రాజకీయ రంగ ప్రవేశం చేసిన తర్వాత వారిని ఆశీర్వదించు, వారు అకాల మరణం చెందిన తర్వాత మా వదినమ్మ గారు మాగుంట పార్వతమ్మ గారు మరలా ఎంపీగా కూడా పోటీ చేసిన సమయంలో మీరెంతో ఆదరించి, ఆ తర్వాత వారు నన్ను ఎంపీగా కూడా పోటీ చేయమని తెలిపిన మీదట నన్ను మాగుంట శ్రీనివాసరెడ్డి కూడా ఆదరించడం అనేది చూశాం. ఎంతో ప్రేమతో ఒక అటాచ్మెంట్ అనేది మాగుంట కుటుంబానికి, ప్రకాశం జిల్లాలో ఉన్న నాయకులకు, ప్రజలందరితో కూడా మమేకం ఏర్పడిపోయింది. ఇది ఒక పెద్ద కుటుంబం అనేది ఎప్పుడు అనుకుంటున్నాం. ఇన్ని సంవత్సరాలు ఆ విధంగా ఆదరించిన మిమ్మల్ని రాబోయే రోజుల్లో, అంటే నేను మొన్ననే రిటైర్ కావాలనుకున్నాను, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు లేదు, ఒకసారి నువ్వు కూడా ఉండాలి, మీ అబ్బాయి రాఘవబాబుకు ఏదైనా విధంగా ముందు ఏదో పదవి ఇచ్చి ఆ తర్వాత ఎంపీని చేసే కార్యక్రమం నేను తీసుకుంటాననేది చెప్పడం కూడా చెప్పారు. కాబట్టి రాబోయే రోజుల్లో ముగ్గురిని మా కుటుంబం నుంచి ఆదరించిన ప్రకాశం జిల్లా నాయకులకు, ప్రజలందరికీ కూడా కోరుకునేది, రాబోయే రోజుల్లో ఉండే ఎన్నికల్లో కూడా మాగుంట రాఘవరెడ్డి మా అబ్బాయిని కూడా అదే విధంగా ఆశీర్వదించమని కూడా కోరుకుంటూ, నా జన్మదినాలు అనేది జరుపుకుంటానే పోతాం. ఎంత ఎంత వయసు అనేది భగవంతుడు ఇచ్చినంత కాలం, కానీ యాక్టివ్గా ఉంటామా లేకపోతే ఇన్యాక్టివ్గా ఉంటామా అనేది అది ఒక మళ్ళీ భగవంతుడు ఒకడే నిర్ణయం చేయాలి. అయినా మీరు చూపించే ఆదరణతో కూడా రాఘవరెడ్డి గారు ఈ ప్రాంతాల్లో కూడా నాయకుడిగా ఉన్నప్పుడు మేము కూడా ఉండి సేవ చేసుకునే దానికి ఒక అవకాశాన్ని కూడా కల్పించవలసిందిగా ప్రకాశం జిల్లా నాయకులకు, ప్రజలకు కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
Thank you sir. ఒక మంచి సందేశాన్ని మనకిచ్చిన.